హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక అర ఎకరం అంటే రెండు వేల అరవై ఐదు గజాలు బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన స్థలం అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి నల్లచెరువు గుంటూరు సిటీలో అయితే రావడం జరిగింది. గుంటూరు మున్సిపాలిటీ లిమిట్స్లో నల్లచెరువు అనే ఏరియా అయితే ఉంటుందండి. ఆ ఏరియాలో ఈ అర ఎకరం అయితే రావడం జరిగింది. అంటే రెండు వేల అరవై ఐదు గజాలు అనమాట. అయితే మనకి రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అయితే గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి ఐదు వందల గజాలు అయితే చెరువు కింద అయితే పోతుందండి. అంటే ఈ రెండు వేల అరవై ఐదు గజాల్లో ఐదు వందల గజాలు చెరువు కింద అయితే పోతుంది. కొంత భాగం అయితే ఆక్రమణలకు అయితే గురవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూసుకొని మనకి ఎంతైతే ఎన్ని గజాలు అయితే ఉన్నాయి ఏంటి అనే విషయాలు బ్యాంక్ వారితో మాట్లాడుకొని రేట్ గురించి అయితే డిస్కషన్ అయితే చేసుకోవాలండి. సో కొంత భాగం కూడా మనకి ఆక్రమణలకు గురైతే ఉంది. మీరు చూస్తున్న ఈ స్థలం మనకి.